ఇక్కడ మీ అందరితో కూడా నేను ఒకటే ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఇది ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు మాత్రం కులం గాని మతం గాని ప్రాంతం గాని రాజకీయాలు గాని పార్టీలు గాని ఇవేవీ కూడా చూడొద్దండి ప్రతి ఒక్కరికి అందాలి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇది చేరాలి మన పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా కూడా ఇవ్వద్దు అని అంటే మాత్రం దయచేసి ఇగ్నోర్ చేసేయాలి మనకు ఓటు వెయ్యని వాళ్ళకు కూడా మనం మంచి చేయాలి వాళ్ళకు అర్హత ఉంటే వాళ్ళకు అందాలి మోస్ట్ నాకు ఓటు వాడైనా ఎలిజిబుల్ ఫర్ హౌస్ పట్టా హీ గివెన్మైజ్ మిమ్మల్ని ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు నేను వెరీ క్లియర్ ఆన్ అది చేస్తే పాముకు పాలు పోసినట్టే నేను వెరీ నేను అది కూడా చెప్పేస్తున్నా ఇక్కడ